Hi friends, welcome to నేను మీ AR SAFIYA. చాలా రోజుల నుండి అస్సలు వీడియోస్ చేయడం లేదు కదా ఫ్రెండ్స్. అసలు ఎందుకంటే చాలా బిజీ అయిపోవడం వల్ల వీడియోస్ చేయడం లేదు. రీల్స్ కూడా ఎప్పుడో వీక్లీ వన్స్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చెప్తాను ఎందుకు వీడియోస్ చేయలేదు అన్నది. అయితే ఎందుకు బిజీ ఉండి వీడియో చేయలేదు అనే దానికంటే ముందు ఒక సామెత చెప్తాను నేను. మన పెద్దలు ఎప్పటికీ చెప్తూ ఉంటారు కదా ఆ సామెత. అదేంటంటే, ఆడపిల్ల పెళ్లి చేసి చూడు, లేకపోతే ఇల్లు కట్టి చూడు అని. ఆ సామెత నాకు ఇప్పుడు నిజంగా గుర్తుకొస్తుంది తెలుసా. ఎందుకంటే నేను అదే పనిలో బిజీ ఉన్నాను కాబట్టి అస్సలు చెప్పలేను ఫ్రెండ్స్. వామ్మో, నాకైతే అసలు ఎంత కష్టం అవుతుందంటే చెప్పలేను మాటల్లో. అసలు ఎప్పుడు తింటున్నానో, ఎప్పుడు ఏం తింటున్నానో, ఎప్పుడు పడుకుంటున్నాను, ఎప్పుడు లేస్తున్నానో, ఏం తింటున్నానో కూడా అర్థం కాని గందరగోళం సిచ్యువేషన్లో ఉన్నాను. అసలు ఏదేమైనా కానీ ఆ దేవుని దయ వల్ల నా కష్టం ఫలించి నేను అనుకున్న కల నెరవేరింది ఫ్రెండ్స్. ఇదంతా దేవుని దయనే అని నేను అనుకుంటున్నా. కష్టపడడం అయితే నా వంతు, ఇక నెరవేర్చడం అనేది దేవుని వంతు కాబట్టి నేను కష్టపడ్డాను, దేవుడు నాకు ఫలితం ఇచ్చిండు అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జరుగుతుంది కన్స్ట్రక్షన్ వీడియోస్ చూస్తున్నారు కదా. ఇగో ఇవే ఇవే ఇంటి వీడియోస్ కన్స్ట్రక్షన్ ఇవి. ఈ కన్స్ట్రక్షన్ అయ్యాక మొత్తం మా ఇల్లు వీడియో ఫుల్గా వీడియోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ కన్స్ట్రక్షను అయింది, ఇంకొక కలరింగ్ మాత్రం ఉన్నది. ఆ కలరింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఇంకొక టెన్ డేస్లో పూర్తవుతుంది ఫ్రెండ్స్. మొత్తం కన్స్ట్రక్షన్ కలరింగ్ మొత్తం అయ్యాక ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. అప్పుడు మీరు అందరు చూసి నన్ను మంచి మనసుతో ఆశీర్వదించండి. ఈ నా కల నెరవేరడానికి చాలా కష్టాలు పడిన ఫ్రెండ్స్, ఎన్ని ఇయర్స్ కష్టపడినో అసలు నాకే తెలుసు, ఆ దేవునికే తెలుసు. ఇల్లు కట్టడం అంటే అంత ఈజీ కాదని తెలుసుకున్నా ఫ్రెండ్స్ నేను. ఎంత కష్టం తెలుసా, చూస్తున్నారు కదా అసలు. భూమి కొని ఇల్లు కట్టడం అయినా కష్టమే, పాత ఇల్లు కొని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడం అయినా కష్టమే. అసలు ఏదైనా కష్టమే ఫ్రెండ్స్. కష్టం లేనిది అసలు పనే కాదు. మళ్ళీ ఇంకొకటి, ఇల్లు అనేది ఎవరికైనా ఇంపార్టెంటే. ఇల్లు లేకపోతే అసలు విలువనే ఉండదు. మనకు పైసలు ఎన్ని ఉన్నాయా అని కూడా చూడరు ఇంట్లో బీరువాళ్ళు. అసలు వాళ్ళకి ఇల్లు ఉన్నదా లేదా అని ముందు చూసిన తర్వాతనే అసలు మనం ఏంది అనేది ప్రజలే డిసైడ్ చేస్తారు. కాబట్టి ఏదేమైనా కానీ ఇల్లు ఉండాలి కంపల్సరీ. ఇంకెంత కష్టపడ్డా మంచిదే. ఇంకా ఇప్పటిదాకా కష్టపడినా ఇంకా ముందు కూడా కష్టపడడానికి రెడీ అయ్యే ముందడిగేసి ఇల్లు కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాను. ఎంత కష్టపడ్డా అన్నది నాకే తెలుసు చూడండి. కానీ నాకు ఇల్లు కన్స్ట్రక్షన్ చేపిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కల నెరవేరింది, నెరవేరుతుంది. ఎంత అంటే అసలు చెప్పలేను, నా ఆనందానికి హద్దులే లేవు. ఇక కొందరైతే నేను నచ్చని వాళ్ళైతే చాలా కుళ్ళుకుంటున్నారు. ఎవరేం కుళ్ళుకున్నా కానీ మనకి ఏం కాదు. ఎందుకంటే దేవుడు దేవుడు ఉన్నాడు అంతే. ఇంకా దేవుడు మనల్ని చూస్తే చాలు, మనుషులతోటి ఏమీ కాదు. ఎంతోమంది మనుషులు ఎంత కుళ్ళుకొని ఎంత ఏం చేసినా కానీ మనకి ఏం కాదు. దేవుడు మన కష్టాన్ని చూసి మనకు ఫలితం ఇస్తాడు. మనం కష్టపడడమే మన వంతు, ఫలితం ఇవ్వడం దేవుని వంతు. అదే ఆలోచించి నేను ఎవ్వరికి భయపడకుండా నా మీద నాకు నమ్మకం ఉంది, నేను కష్టపడే అంత ఉంది, సాధించాలి అని అనుకున్న అనుకున్నది సాధించుకున్న ఫ్రెండ్స్. నాకైతే అసలు నా సంతోషానికైతే హద్దులు లేవు. మీరే చూస్తున్నారు కదా, నాకు అసలు పూర్తిగా ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు కూడా ఆగలేకపోయినా నేను. కన్స్ట్రక్షన్ జరుగుతుంటేనే వీడియోస్ చేసి, కన్స్ట్రక్షన్ కాకముందే వీడియోస్ తీసి చూడండి కలర్స్ వేస్తున్నారు, కలర్స్ని కూడా వీడియో తీసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలి అని ఆరాటంతో తొందర తొందర చిన్న చిన్న వీడియోస్ తీసి నేను అప్లోడ్ చేయడం జరిగింది. అందరూ బ్లెస్ చేయండి, నా కష్టాన్ని గుర్తించండి, నా ఛానల్ని కూడా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక కళ నెరవేరింది అంటే ఆ కళ వెనుక మనం ఎంత కష్టపడితే కానీ ఆ కళ నెరవేరిందో అర్థం చేసుకోవాలి కదా.